రెండు పంటలు పండించుకునే ప్రాంతం వైపు చూస్తావా? బోర్లు వేసి బోర్ల పడ్డన నల్లగొండ, బావులు తవ్వి అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకున్న నల్లగొండకి, నా మునుగోడు నియోజకవర్గానికి ఎస్ఎల్బిసి సొరంగ మార్గాన్ని పూర్తి చేయండి, మా పంట పొలాలకు నీళ్ళు చెప్పి ప్రతి నిత్యం అసెంబ్లీ వేదిక మీద కొట్లాడిన బిడ్డ మీ రాజగోపాల్ రెడ్డి. కేసీఆర్ గారు మీరు ఇల్లు కట్టిస్తా అని చెప్పినారు, మా ముసలి తల్లులకి యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తామని చెప్పినారు, మీరు నిరుద్యోగ బిడ్డలకి వృద్ధి ఇస్తా అని చెప్పినారు కదా కేసీఆర్ గారు. మాట తప్పని వ్యక్తి కేసీఆర్ అన్నారు, మడమ తిప్పని వ్యక్తి కేసీఆర్ చెప్పారు. కేసీఆర్ అవసరమైతే తను నరుక్కుంటాడు తప్ప అబద్ధమాడు తలదించుకోవడం చెప్పిన ముఖ్యమంత్రి గారు, నీ మాటకి నీ చేతులకి పొంతన లేదు. తెలంగాణ ప్రజానికం, మరీ ముఖ్యంగా నా మునుగోడు ప్రజానికం అంతా కూడా కన్నీళ్లు పెడుతున్నారు. నేను నియోజకవర్గంలోకి పోతే రాజగోపాల్ రెడ్డి గారు ఏమైంది ముఖ్యమంత్రి గారికి, మన రోడ్డు గిట్లనే ఉంటాయా, పెన్షన్ గిట్లనే రాకుండా ఉంటాయా, బిడ్డలకు రెండు డబ్బులు రాదని చెప్పి అనేక మార్లు కొట్లాడింది. కానీ వారు ఎన్నిసార్లు కొట్లాడినా మన చివరి సమావేశం సందర్భంగా చివరి సమావేశం సందర్భంగా మైకు కట్ చేసిన, అవమానపరిచిన తొంభై మంది కౌరవ సైన్యం గేలి చేసినప్పటికీ కూడా వెనుకడుగు వేలే, మడమ తిప్పలే, మునుగోడు నియోజకవర్గ ప్రజల కోసం కొట్లాడింది. కానీ
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.